హాయ్ అండి, welcome to Andhra Tamil Ammayi. మీ దగ్గర ఉన్న deavuduvigrahalu చూపించండి అక్క అని చెప్పి కమెంట్స్లో అడుగుతూనే ఉన్నారు. అలాగే అడుగున ఓపెన్గా ఉన్నాయా క్లోజ్ అయిపోయి ఉన్నాయా కూడా చూపించండి అండి. ఇది వెంకటేశ్వర స్వామి విగ్రహం అండి, వెండిదైతే కాదు, జర్మన్ సిల్వరే. పది సంవత్సరాలైనా అలాగే ఉంది. అడుగున కొద్దిగా గ్యాప్ ఉంటుంది. అలాగే శివలింగం వెండిదా అని చెప్పి అడిగారు, వెండిదే. లాస్ట్ ఇయర్ మ్యారేజ్ డేకే ఆయన నాకు గిఫ్ట్గా ఇచ్చారు. ఇది కూడా అడుగున ఓపెన్గానే ఉంటుంది, నాగాభరణం ఉంటుంది. శివలింగం ఉంటే నంది ఉండాలి కదా, నందీశ్వరుడు కూడా ఉందండి. అలాగే లక్ష్మీదేవి వెండి విగ్రహం కింద చిన్న హోల్లా ఉంటుంది. దుర్గాదేవి విగ్రహం కింద ఎలాంటి హోల్ ఉండదండి, విగ్రహం లాగే ఉంటుంది. తర్వాత గోమాత విగ్రహం కూడా అలాగే ఉంటుంది. తర్వాత కుమారస్వామి విగ్రహం నేను పళని వెళ్ళినప్పుడు తీసుకొచ్చానండి. సెంటిమెంట్గా పళని నుంచి పళని నుంచి తీసుకురావాలని చెప్పి అయితే తీసుకొచ్చాను. ఈ విగ్రహం కింద కూడా ఎలాంటి గ్యాప్ ఉండదు. నాకైతే చాలా ఇష్టము ఈ విగ్రహము. తర్వాత ఈ అన్నపూర్ణాదేవి విగ్రహం కింద కూడా ఎలాంటి గ్యాప్ ఉండదండి. ఎందుకు అలా అడిగారో నాకైతే తెలీదు. గ్యాప్ ఉన్నది లేని దానికి ఏంటి డిఫరెంట్ అయితే నాకు తెలీదు. ఇదేమో షిరిడి వెళ్ళిన వాళ్ళు సాయిబాబా విగ్రహం ఇచ్చారు, అది దానికి గ్యాప్ ఏమి ఉండదు. ఎందుకు విగ్రహాల కింద బియ్యం వేస్తున్నారని చెప్పి అడిగారు. మా అత్తయ్య వేస్తారండి, అది నేను అలాగ ఫాలో అయిపోయాను. ఈ వినాయకుడి విగ్రహం అత్తయ్య ఇది నాకు ఇచ్చారండి, చిన్న హోల్ ఉంటుంది, ఇది ఆల్రెడీ చూపించాను. ఎందుకు అడిగారో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. నన్రి, వణకం.